వాళ్ళకి లైట్ ఉందండి.
ప్రస్తుతం లైమ్ లైట్లో మీరున్నారు కదా.
అందరూ రైటర్స్ అయిపోయారు ఏంటో ఈరోజు.
నిహారిక గారు.
Congratulations all the team for making a wonder really.
Thank you so much.
ఎప్పుడో అందమైన అనుభవం, లేకపోతే మన ఊరు పాండవులు ఆ సినిమాల కల్చరు, ఆ కాంప్లెక్షన్ స్ట్రక్చర్ అంతా సినిమాలో ఉంది. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ముఖ్యంగా I congratulate our lady power star Niharika Konidela for bringing out such a great amount of talent on to the screen.
Thank you.
చాలామంది అందరూ మెయిడెన్ స్టార్ట్లో ఉన్న వాళ్ళందరూ ఇందులో ఉన్నారు. హయ్యెస్ట్ సెలబ్రేషన్ చేసిన వాళ్ళని ఏనుగు అంబారీ ఎక్కిస్తారంటారు. బట్ ఇక్కడ ఈటీవీ అనే అంబారీ మీద పింక్ ఎలిఫెంట్ ఎక్కింది. అండ్ వైట్ ఎలిఫెంట్లతో సినిమా ఇండస్ట్రీ అతలాకుతలం అయిపోతున్న టైంలో Pink Elephant has created real a great wonder. I congratulate for all that the young talent really.
Thank you so much అండి.
రింగ్ ఇప్పుడు యదువంశి గారు డైరెక్టర్గా మీరు ఈ సినిమా కథని రాసుకున్నప్పుడు ఇన్ జనరల్గా అంటే మీరు వేటిని అనుకుని, ఎలాంటి కథలు అనుకుని ఆ కథలు వర్కౌట్ అవ్వు, ఇలాంటి కథ అయితేనే అన్నిటికీ ఏవేగా ఉంటుందని ఈ కథ మీద ల్యాండ్ అయ్యారా, లేకపోతే ఈ కథే మొదటి నుంచి మిమ్మల్ని హాంట్ చేసిందండి?
నిజం చెప్పాలంటే వేరే కథ మీద కూర్చున్నాను సార్. అప్పుడు షార్ట్ ఫిల్మ్ చేయగానే నాకు Ram Charan గారు, చిరంజీవి గారు డేట్లు ఇస్తారని పెద్ద ఒకటి ఉంటుంది కదా సార్ మనకి, ఇంకేముందనే కాన్ఫిడెన్స్, అలా రాసేసుకున్నాను. అది వర్కౌట్ అవుతుందని రియాలిటీలో తెలిసిపోయింది అనమాట. ఆ తర్వాత ఏదైనా కథ రాద్దాం అనుకున్నప్పుడు బ్యాగేజ్ లేకుండా ఒక మంచి కథని నిజంగా నాకంటూ ఒకటి చెప్పాలి. ప్రతి హీరోకి ఎవరికి చెప్పినా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు నార్మల్ ఏ హీరో అయినా ఇస్తున్నారు, అలా కాదు. ఎవరు అవకాశం ఉన్నప్పుడు నేనే ఒకటి క్రియేట్ చేయాలనుకున్న మైండ్ సెట్తో రాసుకున్న కథ అనమాట. ఆ రాసుకున్నప్పుడు ఏదో కథ కాదు, ఇది నా కథే రాద్దాము, ఇది నా కథ అనుకుని ఎలా ఫీల్ అవుతున్నానో చూసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాడి కథ అని ఫీల్ అవ్వాలనుకున్నా. సో ఆ సక్సీడెడ్. ఆ జర్నీలో 3 ఏళ్ళ 3.5 ఏళ్ళ జర్నీలో చాలా చోట్లకి వెళ్ళాం, కానీ యా ఎక్కడ పడాలో అక్కడ పడింది. ఈరోజు మేము ఈరోజు ఇక్కడ కూర్చుని మీరు చెప్పినట్టు ఈ లైన్లో వస్తున్నామంటే ఒక ప్లేస్ కావాలి. ఆ place Pink Elephants and SRD ఇచ్చిందనమాట. అంతే సార్, thank you.
Very nice. మీరు లైఫ్ తెచ్చుకోవడమే కాకుండా ఎంతమందికో లైఫ్ ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు కథలు వింటారు మీలాంటి కుర్రాళ్ళు వచ్చి చెప్తే.
అవును సార్, అదే కావాలనుకున్నాం.
Yes, congratulations for that.
Thank you so much sir.
Go ahead.
Yeah.
Niharika గారు, కంగ్రాచులేషన్. గ్రామీణ వాతావరణంలో ఉన్న మంచి కథని ఎన్నుకుని తెలుగు ప్రేక్షకులకు అందించారు. నా క్వశ్చన్ ఏంటంటే, ఇంకా థియేటర్లో రన్ అవుతుంది, ఫోర్త్ వీక్ రన్ అవుతుంది, ఇంకా కొన్ని థియేటర్లు ఉన్నాయి. ఓటీటీ ప్లాట్ఫామ్ అనేది విండో మీ చేతిలోనే ఉంది కాబట్టి దీన్ని హిందీలో 8 వీక్స్ ఉంది ప్రతి సినిమా.
యాహ్!
అలాగే మీరు కొన్ని ఇంకా పోస్ట్ చేసి ఉంటే థియేటర్లకి ఇంకా ఫిల్ అవుతాయి కదా. ఈ డిసిజన్ ఎందుకు తీసుకున్నారు, 12thనే త్వరగా, అంటే 4 వీక్స్కి రావాలన్నది?
అంటే మీరు 2 వీక్స్ అంటే 2 వీక్స్ అంటారు. ఇంకొక 8 వీక్స్ మేము పెట్టినా కూడా maybe you could have come up with another question.
అంటే before release కాకుండా తర్వాత అయింది.
But just answering to your question, That was a conscious choice అండి మాకు. మాకేంటంటే 2 వారాల్లో, 3 వారాల్లో అయితే రాకూడదు. అట్‌లీస్ట్ ఒక 30 రోజుల తర్వాతైనా మేము రిలీజ్ చేయాలి. 30 రోజులు ఒక థియేటర్ రన్ ఉండాలి అనుకోని ఫస్ట్ నుంచే మేము అనుకున్న కాన్సెప్ట్ ఇది. సో ఈటీవీ వాళ్ళతో మాట్లాడాక వాళ్ళ క్యాలెండర్ చూసుకొని, లేకపోతే all of that, keeping all of that in mind, వాళ్ళకు కూడా 12th September ఈ Vinayaka Chavithi week was auspicious. That's what we felt and that's why we released it.
Niharika గారు, నిజంగా మీరు మెగా డాటర్ కాదు, తెలుగింటి బంగారం అనుకోవాలి.
అయ్యో! Thank you.
ఎందుకంటే ఈ టైంలో కష్టకాలంలో నిజంగా ఫ్లడ్స్ వచ్చి ఇది అవుతున్న ఈ టైంలో మీరు 5 lakhs donate చేయటము నిజంగా ఎవరు కూడా అంటే ఇటు మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ గారు, తర్వాత Ram Charan గారు, ప్రతి ఒక్కరు చేశారు. మీరు కూడా మీ అంత బాధ్యత నిర్వహించారు. నిజంగా గ్రేట్ అండి.
Thank you అండి.
మీ మొత్తం కూడా నిజంగా చెప్పాలంటే ఇది ఈ సినిమా సక్సెస్ మీట్లో మీరు ఇది కూడా మీ బాధ్యత కూడా నిర్వహించారు. ఈ సినిమా మనం గతంలో చూస్తుంటే ఈ సినిమా ఆల్రెడీ 2-3 సార్లు మాట్లాడటం కూడా జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే ఇంకా కూడా థియేటర్లో ఇంకా కొన్ని కొన్ని ఏరియాలో ఇంకా బాగా రన్ అవుతుంది.
యాహ్! యాహ్!
ఇంకా ఇంకా ఇప్పుడు ఓటీటీలో వస్తుంది కాబట్టి ఇంకా అందరు కూడా రీచ్ అవుతారు. మీ నుంచి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఇంకొకటి ఉంటుంది.
డెఫినెట్‌గా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ నుంచి నెక్స్ట్ అనే కాదండి, ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా నా వ్యూ నేను ఎలా సెలెక్ట్ చేసుకుంటాం, మేమందరం మా టీం వాళ్ళు ఎలా సెలెక్ట్ చేసుకుంటాం అంటే ఫస్ట్ రిలేటబిలిటీ. నాకు తెలిసి ఓవర్ the top ఉన్న ఫిల్మ్స్ కూడా చాలామంది యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు మన RRR, KGF లాంటి సినిమాలు మనం వాళ్ళతోటి రిలేట్ చేసుకోకపోయినా అదొక వండర్ వరల్డ్ లాగా ఉంటుంది కాబట్టి మనం అలాంటి మూవీస్ ఎంకరేజ్ చేస్తాం. బట్ నిజంగానే మనల్ని మనం స్క్రీన్ మీద చూసుకునే అలాంటి సినిమాలంటే నాకు మెయిన్లీ చాలా ఇష్టం. సో డెఫినెట్గా ఒక రిలేటబిలిటీ అనేది, ఇంకా ఒక ఎక్కడో ఒక సెన్సిటివ్ సైడ్ని టచ్ చేసే సినిమాలంటే నాకు చాలా ఇష్టం. సో డెఫినెట్లీ అలాంటి సినిమాలు సెలెక్ట్ చేసుకుంటాను.
అంటే మీ సినిమా చూసి మొత్తం కూడా కొత్త డైరెక్టరు, కొత్త ఆర్టిస్టులు మొత్తం డేర్ చేశారు కదా, ఇలాగే కొత్త వాళ్ళతో చేస్తుంటారా లేకపోతే కొంత ఎక్స్పీరియన్స్ అంటే నెక్స్ట్ టైర్ 1 హీరోస్ ఇలా అందరూ ఉంటారు కదా, వారితో చేసే అవకాశం ఉంటుంది?
యాహ్! అంటే అలా ఏం అనుకోలేదండి. ప్రస్తుతానికి ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి నేను వింటున్న నరేషన్స్ అయితే అన్నీ కొత్త వాళ్ళవే. కానీ ఏది ఒక మంచి కథ అనేది ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. It could be a veteran director, it could be one film director, it could be anyone else, it could be a maiden project for someone. So దాన్ని బట్టి ప్రస్తుతానికి అందరివి వింటున్నానండి. ఆ మంచి స్క్రిప్ట్ ఎక్కడ ఎవరి నుంచి వస్తుందో even I don't know.
మీ తమ్ముడు అకిరానంద్ ఇంట్రొడ్యూస్ చేసే అవకాశం మీకు వస్తే చేస్తారా?
He's still very young, so I don't know if అసలు అకిరాకి ఇండస్ట్రీలోకి వచ్చే ఆలోచన ఉందని కూడా నేను ఎప్పుడూ అడగలేదు వాడిని. సో నాకు తెలీదు.
నిహారిక మ్యామ్, ఇక్కడ మ్యామ్.
ఓకే.
ఎస్.
ఇండస్ట్రీలో కొత్త డైరెక్టర్లకు, ఆర్టిస్టులకు, ఏ ప్లాట్ఫామ్ లేని ఆర్టిస్టులకు పింక్ ఎలిఫెంట్ ఒక మంచి ప్లాట్ఫామ్ అయింది మేడం.
Thank you.
Madam, cinema చాలా చోట్ల థియేటర్ లేవు మేడం. మీ సినిమా మూడో వారం కొన్ని చోట్ల చాలామంది బుక్ my షోలో కూడా సినిమా కోసం చాలా హ్యూజ్గా వెయిట్ చేశారు. బట్ మీకు ఓటీటీ ప్లాట్ఫామ్స్, అమెజాన్ పెద్ద పెద్దవి ఉన్నా కూడా ఈటీవీకే ఇవ్వడానికి గల రీజన్ ఏమైనా ఉందా మేడం?
యాహ్! డెఫినెట్‌గా. Thank you for the question. First reason ఏంటంటే, మేము సినిమా ఎవరితో చేస్తున్నాం, ఎంత బడ్జెట్ సినిమా, ఇది ఎలా ఆడుతుంది అని ఏం తెలియకుండా ఫస్ట్ నుంచే పింక్ ఎలిఫెంట్ నుంచి ఒక ప్రాజెక్ట్ వస్తుందంటే అది బాగుంటుంది అని నమ్మిన వాళ్ళు ఈటీవీ అండి. మా ముహూర్తానికి కూడా వచ్చారు. రమేష్ గారు ఇందాక చెప్పినట్టు నితిన్ గారు వచ్చి he wanted to do it from the get go. నాకేంటంటే నేను అవతల వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తానో నాకు కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుకునే టైప్ నేను. నాకు ఈటీవీ తోటి ఉన్న సంబంధం ఇందాకే చెప్పాను. అది కాకుండా ఇలాంటి కథ, కమిటీ కుర్రాళ్ళు లాంటి కథ ఈటీవీలోకి వస్తే I felt like it's a win win situation for both of us. ETV follow అయ్యే ఆడియన్స్, లేకపోతే కమిటీ కుర్రాళ్ళు సినిమా ఎక్కడుందని వెతుక్కుంటూ ఈటీవీకి వచ్చే ఆడియన్స్ ఇద్దరు, I think it was a perfect platform, ETV Win. That's why we chose ETV.
Pawan Kalyan గారికి కూడా మొన్న 40 గ్రామాలకు 5 లక్షల రూపాయలు ఇచ్చారు మేడం.
Saikrishna గారు,
ముందుగా అభినందనలు మేడం.
Thank you.
Pawan Kalyan గారికి చూపించారు మేడం సినిమా? ఆయన మీకు విషెస్ కూడా పెట్టారు ట్విట్టర్లో.
ఆయన లేదండి. అంటే I'm not someone who wants to take away from ఆయన చేసే అంత పెద్ద పని నుంచి ఆయనని పక్కకు తీసుకొచ్చి మేము చిన్న సినిమా చేసాం బాబాయ్ చూపించాలని లేదు. కానీ డెఫినెట్గా చూపిస్తాను.
సాయికృష్ణ గారు.
వన్ సెకండ్ అండి, సారీ. ఇందాక sir, to answer your question, little continuation for your answer. ఈ ఓటీటీ ప్లాట్ఫామ్కి వచ్చిన తర్వాత కూడా ఒక సినిమా ఇంత బాగా ఆడుతుందా అని మీనింగ్ అన్న ఇది మా సినిమాతో వస్తుందని నేను కోరుకుంటున్నాను. I will hopefully see you guys in the 50 days function of Committee Kurrollu.